హలో అండి, welcome to Sukku Siva vlogs. నేను మీ సుకన్య. బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో ఉన్న హౌస్ మేట్స్కి బిగ్ బాస్ అయితే ఊహించని ట్విస్ట్ ఇచ్చాడన్నమాట. ఆ ట్విస్ట్ ఏంటనేది మనకు తెలుసు. ఆల్రెడీ ఈ వీక్లో మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటుందనేసి హోస్ట్ నాగార్జున గారు అందరికీ ఇన్ఫామ్ చేశారు. బట్ అది ఆడియన్స్కి మాత్రమే, హౌస్ మేట్స్కి అస్సలు తెలియదు ఈ విషయం. కానీ నిన్న నైట్ 1:30కే అఫీషియల్గా ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోయింది. మీరు కనుక ఈరోజు లైవ్ చూసుంటే మీకు అర్థమై ఉండేది. మార్నింగ్ వచ్చే సాంగ్లో ఒక కంటెస్టెంట్ అయితే మిస్ అయ్యాడు అన్నమాట. ఆ కంటెస్టెంట్ ఎవరనేది కూడా నేను ఇప్పుడు చెప్తాను. సో ఎలిమినేషన్ ప్రాసెస్ ఎలా స్టార్ట్ అయ్యిందంటే, బిగ్ బాస్ నిన్న 1:30 అప్పుడు అందరినీ హౌస్ మేట్స్ని గార్డెన్ ఏరియాకి రమ్మని చెప్తాడన్నమాట. సో ఈ వీక్లో ఎలిమినేషన్ ఉంటుంది. ఓటింగ్లో ఆడియన్స్ ప్రకారం ఎవరు లీడ్లో ఉన్నారంటే ఫస్ట్ అయితే నిఖిల్, తర్వాత నబీలు, నెక్స్ట్ మణికంఠ. మీరు ముగ్గురు అయితే లీడింగ్లో ఉన్నారు, సో మీరు సేఫ్ అని చెప్పేసి చెప్తాడన్నమాట. రిమైనింగ్ ముగ్గురు ఇంకెవరు డేంజర్ జోన్లో ఉంటారు, నైనిక, విష్ణుప్రియ అండ్ ఆదిత్య ఓం గారు. మీరు ముగ్గురు బ్యాగులు సర్దుకోమని చెప్తారన్నమాట. సో వాళ్ళంతా ఇంకా బ్యాగులు సర్దేసుకున్న తర్వాత హౌస్ మేట్స్కే ఆప్షన్ ఇస్తాడు. సో వీళ్ళు ముగ్గురు డేంజర్ జోన్లో ఉన్నారు, మీరు ఈ ముగ్గురులో ఎవరు డిజర్వ్ అనుకుంటున్నారు, ఎవరు అన్డిజర్వ్ అనుకుంటున్నారు అనేది సెలెక్ట్ చేయండి. ఈ ఓటింగ్ ప్రకారం అనేది ఎలిమినేషన్ ఉంటుందన్నారు. ఆడియన్స్ ఓటింగ్ ప్రకారం వీళ్ళు ముగ్గురు అయితే డేంజర్ జోన్లో ఉన్నారని చెప్పి హౌస్ మేట్స్కి బిగ్ బాస్ చెప్తాడన్నమాట. అందరికీ ఆల్రెడీ తెలిసిన విషయమే, లీస్ట్ ఓటింగ్లో ఉన్నది నైనిక అండ్ ఆదిత్య ఓం గారే. ఆడియన్స్ ఒపీనియన్ ప్రకారం అయితే నైనిక ఎలిమినేట్ అవ్వాలి. హౌస్ మేట్స్ అంతా ఇంకేం చేస్తారు, ఆల్రెడీ శేఖర్ బాషా విషయంలో మాత్రము శేఖర్ బాషాని ఎలిమినేట్ చేసి ఆదిత్య ఓం గారిని సేవ్ చేస్తారు కదా. అసలు ఆదిత్య ఓం గారే అప్పుడే వెళ్ళిపోయి ఉండాలి, కానీ ఇప్పటి వరకు సేవ్ చేస్తా వచ్చారు కాబట్టి ఇంకా నైనిక అందరికీ క్లోజు, విష్ణుప్రియ అందరికీ క్లోజు. సో అందరూ ఏం చెప్తారంటే ఆదిత్య ఓం గారే వెళ్ళిపోవాలని చెప్తారన్నమాట. సో ఇంకా నా బిగ్ బాస్ ఏం చెప్తాడు, మీరు ఓటు వేసింది ఆదిత్య ఓం గారికే, ఆడియన్స్ ఓటు వేసింది ఆదిత్య ఓం గారికే, సో ఆదిత్య ఓం గారు అఫీషియల్గా ఎలిమినేటెడ్ అని చెప్పి చెప్తాడన్నమాట. సో ఇది జరిగింది ప్రాసెస్. నాకేమనిపిస్తుందంటే ఈ వీక్లో ఆదిత్య ఓం గారిని ఎలిమినేట్ చేసేశారు అంటే డబల్ ఎలిమినేషన్ కూడా ఉండొచ్చు అన్నారు, కానీ అది ఇంకా మనకు అఫీషియల్గా అనౌన్స్మెంట్ అనేది రాలేదు. కానీ సాటర్డే సండే ఎపిసోడ్కి అంతా వైల్డ్ కార్డ్స్ ఎంటర్ అవ్వబోతున్నారు కాబట్టి ఈ వీక్లో ఎలిమినేషన్ అనేది ఆపేశారు. సో ఎందుకంటే నిన్న నైట్ 12 o'clockకే ఓటింగ్ అనేది క్లోజ్ అయిపోయింది. యాక్చువల్గా ఫ్రైడే వరకు ఓటింగ్ అనేది ఓపెన్లో ఉంటుంది కదా లైన్స్ అన్నీ, బట్ నిన్న నైట్ 12కే క్లోజ్ అయిపోయాయి కాబట్టి ఈ వీక్లో ఇంకా ఎలిమినేషన్ ఉండదు. మేబీ వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత ఆ నెక్స్ట్ వీక్ సాటర్డే సండే ఉంటుంది కదా, అప్పుడు నైనికాకు ఆల్రెడీ ఓటింగ్ లిస్ట్లో ఉంది కాబట్టి ఆ వీక్లో నైనిక ఎలిమినేట్ అవ్వచ్చు అని నేను అనుకుంటున్నాను అన్నమాట. ఆడియన్స్ ఓటు వేసి ఒకరిని ఎలిమినేట్ చేయాలనుకుంటుంటే బట్ బిగ్ బాస్ ఏమో ఎవ్రీ టైం హౌస్ మేట్స్ చేతిలో ఆప్షన్ పెడుతున్నాడు అన్నమాట ఎలిమినేషన్ ప్రాసెస్లో. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కామెంట్ చేయండి. అండ్ ఆదిత్య ఓం గారు ఎలిమినేషన్ ఫెయిరా ఆర్ అన్ఫెయిర్ అనేది కూడా కామెంట్ చేయండి. సో ఇదన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో లైవ్ అప్డేట్స్ కోసం నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి.